కరోనా మహమ్మారి భర్తను బలి తీసుకోవడంతో ఒంటరిగా మిగిలింది ఆ మహిళ. అత్తమామలు చేరతీయలేదు, ఆదుకునేవారు లేరు. భర్త బతికుండగా నడిపిన చిన్న కిరాణా దుకాణమే ఆమె ఒంటరి జీవితానికి జీవనాధారం. ఈ క్రమంలో ఆమె తనకు ఒక తోడు కావాలనుకుంది. అందుకు బిడ్డకు జన్మనివ్వడానికి సిద్ధమైంది. గతంలో భద్రపరిచిన తన భర్త వీర్యంతో పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాకు చెందిన సంగీత కథ ఇది. భర్త మరణించినా అంతకుముందు భద్రపరిచిన అతడి వీర్యం ఆధారంగా నడి వయస్సులో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఐవీఎఫ్ పద్ధతిలో జరిగిన ఈ ప్రక్రియ తరువాత తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్టు తెలిపారు వైద్యులు. మురారై ప్రాంతానికి చెందిన సంగీత, అరుణ్ ప్రసాద్లకు 27 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. సంగీతకు గర్భాశయ సమస్యలుండడం వల్ల చాలా ఏళ్లు సంతానం కలగలేదు. ఈ నేపథ్యంలో ఐవీఎఫ్ విధానంలో పిల్లల్ని కనాలని దంపతులు నిశ్చయించుకున్నారు. ఈ మేరకు 2 ఏళ్ల క్రితం అరుణ్ ప్రసాద్ వీర్యాన్ని కోల్కతాలోని ఒక ల్యాబ్లో భద్రపరిచారు. ఆ తరువాత అరుణ్కి కోవిడ్ సోకి మరణించాడు. భర్త మరణంతో సంగీత చాలా కుంగిపోయింది. అత్తింటి వారు పట్టించుకోలేదు. అరుణ్ నడిపిన కిరాణా దుకాణమే ఆమెకు ఆధారమైంది. ఒంటరిగా మారిన సంగీత గతంలో భద్రపరిచిన భర్త వీర్యం సాయంతో బిడ్డకు కనాలని నిర్ణయించుకుంది. తన కలను సాకారం చేసుకుంది. డిసెంబర్ 12న రాంపూర్ హట్ వైద్య కళాశాల ఆసుపత్రిలో సంగీత మగబిడ్డకు జన్మనిచ్చింది.